పాపిష్టి జనమా, ఆ, ఆ, ఆ. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా. విచిత్రం చూడండి, దేశాన్ని దేవుడు పిలుస్తున్నాడు. పాపిష్టి జనం, దోషభరితమైన ప్రజలు, చెరుపు చేయు పిల్లలు, దుష్ట సంతానం. అద్భుతం తెలుసా? అపవిత్రమైన ప్రజల మధ్యలో యెషయి ఒక పవిత్రుడిగా దేవుని కొరకు నిలవబడ్డాడు. చెరుపు చేయు పిల్లల మధ్యలో, దోషభరితమైన వ్యక్తుల మధ్యలో, విలాసాలు విచ్చలవిడిగా బ్రతుకుతున్న వ్యక్తుల మధ్యలో ఈ పాపం నాకొద్దు, ఈ అపవిత్రత నాకొద్దు, ఈ చీకటి నాకొద్దు, నా యవ్వన రక్తం క్రీస్తు బలిపీఠం మీద ధారపోయాలని అపవిత్రమైన ప్రజల మధ్యలో పవిత్రుడిగా దేవుని కొరకు బ్రతికాడు. అది ఆకా.